నెల్లూరు నగరంలోని పేద, మధ్యతరగతి ప్రజలు నివసించే ప్రాంతాలలోని ఇళ్లకు రిజిస్ట్రేషన్ పట్టాలు ఇవ్వాలని సిపిఎం నగర కార్యదర్శి కత్తి శ్రీనివాసులు డిమాండ్ చేశారు. నెల్లూరు సిటీ పదహారో డివిజన్ గుర్రాల మడుగు సంఘంలో రిజిస్ట్రేషన్ పట్టాల కోసం స్థానిక సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ప్లకార్డులతో సిపిఎం ఆధ్వర్యంలో సామూహిక ధర్నా నిర్వహించారు. అనంతరం కత్తి శ్రీనివాసులు మాట్లాడారు. దళితులు, గిరిజనులు, మైనార్టీ పేదలు నివసించే ప్రాంతాలపై వివక్ష తగదన్నారు. సిటీ నియోజకవర్గంలో పేదలు నివసించే ప్రాంతాలలో రిజిస్ట్రేషన్ పట్టాలు లేవని తెలిపారు. తక్షణమే ప్రభుత్వం స్పందించి నిరుపేదలకు పట్టాలు పంపిణీ చేయాలని డిమాండ్ చేశారు. రిజిస్ట్రేషన్ పట్టాలు ఇచ్చేంత వరకు పోరాటం కొనసాగిస్తామని హెచ్చరించారు.
ఈరోజు పదహారో డివిజన్లో గుర్రాలమడుగు సంఘంలో మనం ఈరోజు అందరం కూడా ఒక ధర్నాకి కూర్చోవడానికి ఈ యొక్క ప్రభుత్వం ఏర్పాటు చేసిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎలక్షన్లో ప్రతి ఒక్కళ్ళకి నా ప్రభుత్వం వస్తే రిజిస్ట్రేషన్ పట్టాలు ఇస్తానని చెప్పి గవర్నమెంటు ఆ రోజు రాకముందు చెప్ప చెప్పిన మాటలు ఆ మాటలు నిలబెట్టుకోమని చెప్పేసి ఈ నాలుగున్నర సంవత్సరం గడిచిపోయింది కాబట్టి మనం ఈరోజు అడుగుతూ ఉన్నాం. అదేవిధంగా మొన్న జరిగిన రెండున్నర సంవత్సరాల క్రితం కార్పొరేషన్ ఎలక్షన్లో కూడా ప్రతి ఒక్కళ్ళకి రూపాయి బిళ్ళ చేతిలో పెట్టి మా ప్రభుత్వం మేము కార్పొరేటర్గా గెలిస్తే మీకు అందరికి కూడా రిజిస్ట్రేషన్ పట్టాలు మూడు రోజుల్లో ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఒక్క రూపాయి ప్రతి ఒక్కళ్ళకి ఇళ్లల్లో వచ్చి ప్రతి ఒక్కళ్ళకి రూపాయి బిళ్ళ చేతిలో పెట్టి పోయారు. ఓట్లు వేసుకొని రెండున్నర సంవత్సరం గడిచింది, ఇంతవరకు ఇంత పట్టాల విషయం మర్చిపోయారు. ఈరోజు మళ్ళా కూడా అంటున్నారు ఈడ ధర్నా చేయబోతున్నామని చెప్పి వెంటనే మీకు పట్టాలు ఇస్తాము అని చెప్పారు. ఇవ్వమనే మేము అడుగుతున్నాం, ఇవ్వద్దని అనడంలా. ఇచ్చే పట్టాలు రిజిస్ట్రేషన్ పట్టాలు అన్నారు కదా, ఈరోజు మళ్ళా పొజిషన్ సర్టిఫికేట్స్ ఇస్తున్నారే, ఇది ఎంతవరకు కరెక్టు? అంతకుముందు ఇచ్చిన పొజిషన్ సర్టిఫికేట్లు నాలుగు గీక్కొని పనికిరావని చెప్పిన మీ ప్రభుత్వం ఈరోజు అదే పొజిషన్ సర్టిఫికేట్ మీరు ఇవ్వడం ఇది కూడా అంతేనా అని మేము అడుగుతున్నాం. అందుకని రిజిస్ట్రేషన్ పట్టాలు ఇవ్వమని అడుగుతున్నాం. అదేవిధంగా ఈ యొక్క సర్వేపల్లి
నియోజకవర్గ పరిధిలో సిపిఎం పార్టీ ప్రజాపోరు యాత్ర చేస్తున్న సందర్భంగా అనేక ప్రాంతాలు పేదలు, దళితులు, గిరిజనులు, మైనార్టీలు నివసించేటటువంటి ప్రాంతాలుగా Venkateswarapuram, Janardhan Reddy colony, Bhagat Singh colony, Zakir Hussain Nagar, N T R Nagar, Rayapalem, Kusumarjunawada, Gurralamadugu సంఘం, అదేవిధంగా ఈ కాలువ కట్ల మీద నివసించేటటువంటి అనేక సంఘాలు, కుద్దూస్ నగరు, మన్సూర్ నగరు, సంతపేట, ఉప్పరపాలెం, కపాడిపాలెం ఇటువంటి ప్రాంతాలలో ఎక్కడా కూడా ఒక్క ప్రాంతంలో కూడా పేదలు నివసించేటటువంటి ఈ ప్రాంతాలన్నిటిలో కూడా ఆ ఇళ్లకి రిజిస్ట్రేషన్ సౌకర్యం కలిగినటువంటి పట్టాలు లేవు.
అరాకొరా ఉన్నటువంటి ఆ పట్టాలు కూడా పొజిషన్ సర్టిఫికేట్లుగా ఈరోజు పొజిషన్ సర్టిఫికేట్లనే ఇళ్ల పట్టాలుగా పంపిణీ చేశారు. ఈ పట్టాలు ఎందుకు కూడా పనికిరావడం లేదు. కేవలం మీటరు అప్లై చేసుకోవడానికి, కరెంటు మీటర్ అప్లై చేసుకోవడానికి మినహా, కరెంటు మీటర్ అప్లై చేసుకోవాలన్నా కూడా ఆ పొజిషన్ సర్టిఫికేట్కి ఇండెమ్టీ బాండ్ ఒకటి పెట్టాల్సినటువంటి పరిస్థితి. ఈరోజు వాళ్ళ వారసులకి ఆస్తిని బదలాయించాలన్నా, లేదు అవసరానికి ఆపదొచ్చినప్పుడు ఉన్న ఆస్తిని బ్యాంకులో తనఖా పెట్టుకొని ఒక రూపాయి అప్పు తెచ్చుకోవాలన్నా ఈరోజు ఆ పొజిషన్ సర్టిఫికేట్ అనేది పనికిరానటువంటి పరిస్థితి. ఇప్పుడున్నటువంటి ఈ నాయకులు చెప్తున్నారే పట్టాలని, ఈ పట్టా, ఈ పొజిషన్ సర్టిఫికేట్ అనేది ఎందుకు కూడా పనికిరాని రిజిస్ట్రేషన్ సౌకర్యం లేనటువంటి పట్టాలు. మేము ఈ సందర్భంగా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం ఈ ప్రభుత్వానికి కానీ ఈ పాలకులకు కానీ, మీకు పేదలు, సామాన్యులు, దళితులు, గిరిజనులు, మైనార్టీలు నివసించేటటువంటి ప్రాంతాల పట్ల చిత్తశుద్ధి ఉంటే వీరందరికీ కూడా రిజిస్ట్రేషన్ సౌకర్యం కలిగినటువంటి ఇళ్ల పట్టాలు ఇవ్వమని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఏదో ఎన్నికలు దగ్గర పడ్డాయి కదా అని చెప్పి ఎన్నికల స్టంట్లుగానో మరలా ఈ పొజిషన్ సర్టిఫికేట్లనే పట్టాలుగా ఇచ్చి వాలంటీర్లు, అది కూడా ఈ ఇళ్ల పట్టాలు ఇస్తామని పేర్లు రాసుకునేది ఎవరు? రెవెన్యూ అధికారులు వచ్చి ఆ ఇంటి స్థలం పరిశీలించి, హద్దులు అవన్నీ పరిశీలించి ఇవన్నీ రాసుకుని ఒక ఉపయోగపడేటటువంటి రిజిస్ట్రేషన్ సౌకర్యం కలిగిన పట్టాలు ఇస్తే చేసిన పనికి ఎంతో కొంత విలువ ఉంటుంది, ప్రజలకు కూడా కాస్త సహాయం అందుతుంది. అలా కాకుండా ఎన్నికల స్టంట్ల కోసం, ఎన్నికల ప్రచారాల కోసం పొజిషన్ సర్టిఫికేట్లనే పట్టాలుగా పంపిణీ చేయడం అనేది ఇది ఉపయోగం లేనటువంటి విషయం. మేము ఒకటే అడుగుతున్నాం సిపిఎం పార్టీగా, పేదోళ్ల నివసించేటటువంటి ప్రాంతాల పట్ల ఈ వివక్ష తగదు. కాబట్టి వెంటనే రిజిస్ట్రేషన్ సౌకర్యం కలిగినటువంటి ఇళ్ల పట్టాలు ఇవ్వాలి, బ్యాంకులో తనఖా పెట్టి రుణం తెచ్చుకోగలిగినటువంటి పట్టాలు ఇవ్వాలి. ధనవంతులు, పెద్ద పెద్ద వాళ్ళు నివసించే ప్రాంతాలకు మాత్రం రిజిస్ట్రేషన్లు సౌకర్యాలా? సామాన్యులు, మధ్యతరగతి, పేదవాళ్ళు నివసించే ప్రాంతాలకు మాత్రం పొజిషన్ సర్టిఫికేట్లా? ఇదేనా న్యాయం? ఇది మేము ఒప్పుకునే సమస్య లేదు. సిపిఎం పార్టీగా సామాన్యులు నివసించే, పేదలు, మధ్యతరగతి నివసించే ప్రాంతాలన్నింటిలో రిజిస్ట్రేషన్ పట్టాలు వచ్చేంత వరకు మా పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పి సిపిఎం పార్టీగా తెలియజేస్తున్నాం.
నమస్తే నెల్లూరు, నేను మీ కృతి శెట్టి. ఈ డిసెంబర్ ట్వంటీ సెకండ్ నేను నెల్లూరు వస్తున్నాను Dress Circle shopping mall seventh store launch చేయడానికి. డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్ మన ముందుకి తెస్తుంది amazing opening offers in sarees, readymade wear for ladies, kids wear and men's wear. మర్చిపోకండి, మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి, కలిసి షాపింగ్ చేసుకుందాం. December twenty second Nellore. See you there.
Dress circle shopping mall ఏడవ బ్రాంచ్ డిసెంబర్ ఇరవై రెండవ తేదీ ఉదయం పదకొండు గంటలకు గొప్ప ప్రారంభం కానుంది. నలభై వేల చదరపు అడుగుల mega family shopping mall Dress Circle shopping mall, Nartaki centre, Nellore.